Welcome to Anitha Telugu News.
నూతన వ్యవసాయ మార్కెట్ కార్యాలయాన్ని రైతులు ముట్టడించి గేటు వేసి ధర్నాకు దిగారు. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కు రైతులు తమ పంటను తీసుకొచ్చారు. అయితే శుక్రవారం పంట 1850 రూపాయలు పలికింది. ఈ రోజు శనివారం అదే మద్దతు ధర పలుకుతుందని ఆశలతో మార్కెట్కు వచ్చిన రైతులకు చుక్కెదురైంది. దళారుల మోసంతో ఒక్కరోజులోనే ధాన్యం మద్దతు ధర 1200కు పడిపోయింది. దీంతో ఆగ్రహించిన రైతులు కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర లభించకపోవడం బాధాకరమన్నారు. మార్కెట్కు శనివారం 26,352 బస్తాల ధాన్యం రావడం జరిగిందని, అయితే వచ్చిన ధాన్యానికి సరైన గిట్టుబాటు ధర అందించడంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ పూర్తిగా విఫలం అయ్యిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ప్రకటించాలి, ప్రకటించాలి, ప్రకటించాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
3-4 రోజుల నుంచి రైతులు పండించిన ధాన్యానికి కొనుగోలు చేయాలంటే ఈరోజు మిల్లర్లు మిర్యాలగూడ వైజ్గా చూస్తే 2000 నుండి 2200 వరకు మొన్న స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయిన వడ్లు ఈ రోజుకోసారికి 1200 రూపాయలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా వరి ధాన్యాలను పెట్టవద్దని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఈరోజు వడ్లు ధాన్యాలు కొనుగోలు చేయకుండా రైతులను బాగా ఈరోజు పండించిన పంటకు వడ్లు గిట్టుబాటు ధర లేకుండా రైతులు ఇలా ఒక్కొక్క డిఏపి బస్తా 1400 రూపాయలు, 1500 రూపాయల నుంచి అమ్ముతూ ఉంది. ఒకసారి మందు కొడితే 3000, 4000 రూపాయలు ఇలా రైతులకు ఖర్చు వస్తూ ఉంది. కనీసం ఇలా రెండు ప్రభుత్వాలు గేమ్ ఆడుకుంటా ఇలా రైతులను వడ్లు కొనుగోలు చేయకుండా ఇలా 1200, 1600, 2000, 2000 కాంచి నడిచిన ధాన్యాన్ని 1200కి రావడం జరుగుతుంది. మొన్న రీసెంట్గా కొంతే 1850 రూపాయలు ధర పడితే ఇవాళ కనీసం 1220 రూపాయలు రావడం జరిగింది. ఇది ఏం న్యాయం? రైతుకి మద్దతు ధర కల్పించాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.